ఇదంటారా కడిగే లక్షణం ఇలాగైనా కడగడం నీజే అంకమ్మ మూడు కోట్ల మెక్కుతున్నావు కదా తిట్టవా అశుద్ధం తింటావా నీ వల్ల కష్టపడిపోయాడు మాట్లాడుతుంటే ఆ సూపేంటి నీకు బాగా బలిసింది రో చెప్పుతో కొడతాను నిజ్యంకమ్మ ఒరే సాంబరా ఇడికి రాత్రి కూడెట్టుకో ఒక రోజు కడుపు మడితే బుద్ధి రాదు ఇప్పుడు చూసిన వీడు నీళ్లతోటి దగ్గర ఉంటారు కాబట్టి వీడికి జలగంత అని పేరు వచ్చినట్టు ఉంది

ఏంటి రాంతగా ఉంది సాంబార్ అండి పిల్లరా రే రే జలకంఠ రే జలకంట ఎక్కడికి వెళ్తున్నావురా

రేయ్ రై ఆ రేయ్ అడుగుతున్నాం కదా ఎవరి సమాధానం చెప్పవా ఏంటి రేయ్ ఆకలా సైకి చేస్తున్నా పోబే బామర్జ మన వ్యాపారాన్ని కూడా కరెక్ట్గా ఉంటాడ్రా రే నేను నీకు ఒక పని చెప్తాను చేస్తావా ఎందుకనరా కొడతాను డబ్బిస్తావాగురు అర్జెంటుగా మాట్లాడాలన్నా ఏదైనా ప్రాబ్లమా హార్బర్ కాంట్రాక్ట్ ప్రాబ్లమ్ ప్రతి ఏడు నేనే తీసుకుంటున్నానని ఎవరు ఎవరు రాతను నాకు అతనన్న నేనే రమ్మని చెప్పాను ఇతని పేరు బాలరాజు ఏదో ప్రాబ్లం అంట మిమ్మల్ని కలుసుకోవడానికి వచ్చాడు ఏంటి ప్రాబ్లం లేదు ఈ సంవత్సరం హార్బర్ లేబర్ కాంట్రాక్ట్ నేనే తీసుకోబోతున్నాను ప్రతి సంవత్సరం నేనే తీసుకుంటున్నాను దాని జోలికి రావద్దని ఒక అతను టార్చర్ పెడుతున్నాడు ఆ విషయం మీతో మాట్లాడాలని ఎవరు టార్చర్ చేస్తున్నారు రవి యాదవ్ అని ఎవరు అదే రవన్న అనే రవి యాదవ్ మిస్టర్ నువ్వు వెళ్ళి కింద ఉండవు ఏంట్రా రవి యాదవ్ని ఎదిరించే వాడిని ఇక్కడికి తీసుకొస్తావా చంపేస్తాను వెళ్ళివాడికి వాడికి బుద్ధి చెప్పు ఆ కాంట్రాక్ట్ ని వదిలేయమని చెప్పు లేదంటే అనవసరంగా చచ్చిపోతాడు ఏయ్ ఈ విషయం ముందే చెప్పుంటే నేను ఇక్కడికి రమణ వాడే కాదు రవి యాదవ్ తో పెట్టుకోకు అతను చాలా ప్రమాదకరమైన వ్యక్తి ఈయన ఏదో పెద్ద చేస్తాడని చెప్పావు ఇలా భయపడుతున్నాడు అతను ఎదిరించి నువ్వు వేచేయలేదు దీన్ని వదిలేయ్ వదిలే నీ వల్ల కాలేదంటే చెప్పు నేనే చూసుకుంటాను వద్దురా అన్యాయంగా చచ్చిపోతావు నేను చెప్పేది విను హలో నేను శ్రీశైలాన్ని ఏంటి రంగా దగ్గరికి వెళ్ళి వస్తున్నావా రే సిటీలో ఎక్కడికి వెళ్ళినా నాకు తెలుస్తుందిరా అవును వెళ్ళాను కలిసాను మాట్లాడాను నువ్వేం ఏయ్ ఎక్కువగా మాట్లాడుతున్నావు మాటలు చేతి చూపెడతాను రేపు ఉదయం కాంట్రాక్ట్ లో సౌండ్ కాస్త తగ్గించు ఏ ఆఫీసర్ ఇక్కడికి రాకుండా ఇంకా అక్కడేం చేస్తున్నావయ్యా చాలా ప్రమాదం రవి యాదవ్ ని ఎదుర్కోవడమే కాదు ఎదురించి గెలిచాను ఇకపైన హార్బర్ నా చేతిలో అవును ఇంతవరకు ఏం పీకలేదు ఇకపైన ఏం పీకుతాడు ఇప్పుడే నువ్వు జాగ్రత్తగా ఉండాలి నాకు తెలిసినంతవరకు వరకు తన ఎదురించిన వాడిని ఎవరిని ప్రాణాలతో వదలలేదు అతనితో పోటీపడి నువ్వు ఆ కాంట్రాక్ట్ ను పొందావు ఆ కాంట్రాక్ట్ తిరిగి అతనికి దక్కేంత వరకు నేను ఊరికే వదిలి పెట్టాడు ఏం చేస్తాడు మహా అయితే పది మంది పంపించి బెదిరిస్తాడు అంతేగా బెదిరించడానికి పది మంది ఉన్న కొట్టడానికి ఒక్కడేనట ఎవడో జలకంటట We're going బాలరాజు ఎవరు దీనికి బాలరాజు ఎవరు దీనికి బాలరాజు ఎవరు ఎవడరా నువ్వు బాలరాజు ఎవరు ఎవరైతే నీకు ఎందుకురా బాలరాజు ఎవరు అదే అడుగుతున్నానుగా బాలరాజు ఎవరు మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నా ఎవరు నువ్వు హలో రాజు బాల్ రాజు ఎవరు ఎందుకురా రైట్ ఏంటి రండి విత్ చేశావు బాల్ రాజు ఎవరు ఇస్మి మీ నేనే రా బాల్ వద్దు రీ ఏం కావాలా నీకు

కరెక్ట్గా తెలుసా అవును సార్ కానిస్టేబుల్ కృష్ణ గారు చెప్పారు కృష్ణ గారు ఎస్ సార్ ఎలా రండి సార్ చెప్పండి సార్ అవును సార్ గడ్డం పెంచుకున్నాడు బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకున్నాడు అతను ఒక్కడే వచ్చి అటాక్ చేశాడు చచ్చే వరకు కొట్టాడు ఇది విట్నెస్ స్టేట్మెంట్ సార్ కాబట్టి నేరస్తుడు ఖచ్చితంగా జలకంటే సార్ అతను రవి మనిషి కదా అదే ఇప్పుడు పెద్ద సమస్య దెబ్బలు తిని చావుబతుకుల్లో ఉన్నవాడు చీఫ్ సెక్రటరీ బంధు అట వెంటనే అరెస్ట్ చేయమని చీఫ్ మినిస్టర్ దగ్గర నుంచి ప్రెషర్ మీద ప్రెషర్ ఇటు వైపు నుంచి రవి వాట్ టు డు సార్ ఒక చిన్న సెషన్ చెప్పండి సార్ రవి దగ్గరికి స్వయంగా మీరే వెళ్ళి సిచ్యువేషన్ చెప్పి కన్విన్స్ చేశారంటే జలకంట మనం ఈజీగా అరెస్ట్ చేయొచ్చు లేదంటే ప్రాబ్లమే సార్ ఓకే మీరు డీసీకి ఫోన్ చేసి స్పాట్ నుంచి తిన్నగా

పెళ్ళ పెట్టి తాళం వేసాం గాలి ఎదురు కూడా ఉండవు వారం రోజులు వాళ్ళకి తిండి మలమలం మలమల చేస్తారు సార్ వీడిని గుంట్లో ఒక తోసి మట్టి రా తల మాత్రమే తెలియాలి అయ్యో నాకు డబ్బు సార్ మీరు ఎక్కడ సర్దుగా పెట్టమంటే అక్కడ పెడతారు సార్ అన్నా కమిషనర్ గారు వచ్చారు మీకోసం కమిషనర్ గారు వచ్చారన్నా పరవశం మ్యాటర్ ఏమైంది అన్నా వాడిని ఒప్పించావునా ఏమా ఇంకా తెలియదా త్వరగా తిను ఏమండి మీకోసం కమిషనర్ గారు వచ్చున్నారు ఆ స్థలాన్ని దిలిపేరు రిజిస్టర్ చేయి అలాగేనా సార్ రవి యాదవ్ వస్తున్నారు ఏమిటి కమిషనర్ గారు సార్ జలకంట విషయం నాకు తెలుసు జలకంఠ ఎస్కేప్ అయ్యాడని చెప్పి కేసు కంటిన్యూ చేయండి సార్ ఆ అబ్బాయి చనిపోయేలా ఉన్నాడు చౌరి అప్పుడే ఈ రవి ఏదో పవర్ ఏంటో తెలిసి వస్తుంది సార్ దెబ్బలు తినవాడు చీఫ్ సెక్రటరీ గారు రిలేషన్ సార్ అక్యూస్ ని ఇమీడియట్ గా అరెస్ట్ చేయమని సీఎం ప్రెషర్ సార్ సీఎం గారి ప్రెషరేగా అది నేను చూసుకుంటాను అది కాదు సార్ నేను చెప్పినట్టు చేయండి రే శ్రీశైలం అనా ఎక్కడ్రా జలకంఠ నిన్ను కొట్టావుగా వాడు చీఫ్ సెక్రటరీకి బంధువట నువ్వు కొట్టినప్పుడు ఎవడో ఒకడు నిన్ను బాగా చూసినట్టున్నాడు అందుకని నిన్ను అరెస్ట్ చేయడం తప్ప వేరే లేదని కమిషనర్ బతిమాలుకున్నాడు అంటే ఇప్పుడు నేను లోపలికి వెళ్ళాలా నువ్వు లోపలికి వెళితే పనులు ఎవరు చేస్తారా ఇక్కడ కేసు నేను చూసుకుంటాను నువ్వు కొన్నాళ్ళు ఇక్కడ ఉండొద్దు ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో ఇది షాప్ చూడదర్ అరెలా um ఇది బాగుంది హౌ మచ్ ఇస్ దిస్ ఇది ఇట 320 అండ్ దట్ వన్ ఇట 175 ఇది ఓకే ఉంది ఇదిగో

టికెట్స్ అవి ఎక్కడున్నాయమ్మా నా దగ్గరే ఉన్నాయి మదా ఇదిగో తీసుకొస్తున్నా నా బస్ లేదే ఇందులోనే పెట్టాను షాప్ లోనే వదిలేస్తేనా ఏ ఇప్పుడు వస్తారు